శ్రీమాతరేనమ సద్గురు జ్యోతిష్యాలయం రెండు వేల ఇరవై ఐదు నవంబర్ రాశి ఫలితాలని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం శ్రీమాత్రేణమ గురు అతిసార ఫలితాల సమయంలో కుంభరాశి వారికి ఎలా ఉంది రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్దెనిమిది కర్కాటక రాశిలో ఉచస్థితి కుంభరాశి వారికి కర్కాటక రాశి అంటే ఆరవ ఇళ్ళు ప్రభావం అంటారు ఇది శత్రువులు రోగాలు పోటీలు సేవ ఆరోగ్యం క్రమశిక్షణను సూచించే స్థానంగా చెప్పబడుతుంది శత్రుడిపై విజయం సాధిస్తారు పోటీ పరీక్షల్లో విజయాలు సాధిస్తారు ఉద్యోగంలో ఉన్నత స్థానం క్రమశిక్షణ ఆరోగ్యపరమైనటువంటి మెరుగుదల వస్తుంది వృత్తిపరంగా పదవ ఇల్లు మీ గురువు దృష్టి వల్ల ఉద్యోగంలో కొత్త అవకాశాలు వచ్చే ఉన్నాయి కుంభరాశి వారికి సీనియర్ల యొక్క ఆదరణ పొందుతారు బాధ్యతలు పెరుగుతాయి మీరు కోరుకున్న చోటుకు ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి ఇంక్రిమెంట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి ట్రాన్స్ఫర్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి విదేశాలకి వెళ్ళి ఉద్యోగం చేసి అక్కడ ఉన్నవాళ్ళు స్టక్ అయిన వాళ్ళకి అందరికీ కూడా ఇది ఓపెన్ అయ్యే అవకాశాలు బాగా ఉన్నాయి రెండవ ఇళ్ళు మీద దృష్టి వలన ఆదాయం పెరుగుతుంది ఆర్థికంగా కుటుంబ వద్దల మధ్య చాలా అన్యోన్యత పెరుగుతుంది మాటకు విలువ పెరుగుతుంది సలహా మీ యొక్క సలహాను అందరూ కూడా యాక్సెప్ట్ చేస్తారు కుటుంబంలో ఆర్థికమైనటువంటి చిక్కులన్నీ కూడా తొలగిపోతాయి శ్రమ ఎక్కువ ఉంటుంది కానీ ఫలితాలు కూడా వేగంగా తగ్గుతూ వస్తాయి కుంభరాశి వారికి ఉద్యోగ ఒత్తిడి బాధ్యతలు పెరుగుతాయి అధిక ఆలోచన వల్ల నిద్రలేనితనంగా ఉంటుంది ఆరోగ్యపరంగా ఆహార నియమాలు పాటించాలి ఎందుకంటే గురువు అతిసార సమయంలో శని భగవాన్ కూడా సాడేసాత్తు ఉంది కాబట్టి కాస్త ఉండాలి ఇతరులకు ఆదర్శంగా నిలుస్తారు సామాజిక సేవ గురు సేవ ద్వారా పేరు వస్తుంది మీ కృషి సమాజానికి ఉపయోగపడుతుంది మీరు చేయవలసినటువంటి పరిహారం అంతా కూడాను శని భగవాన్ని ప్రార్థన చేయాలి తప్పదు గురు భగవాన్ ప్రార్థన చేయాలి తప్పదు నూట ఎనిమిది సార్లు బృహస్పతి ఓం బృహస్పతి మహాన్ని పారాయణం చేయాలి ఆరోగ్యాని కోసం విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి గోవులకి పప్పు లేదా లాంటిది పండ్లు లాంటిది పెట్టాలి గోపూజ చేయాలి ఏదో ఒక శస్త్రచికిత్స అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి కాబట్టి ఆరోగ్యం పట్ల ఒక్కసారి మాస్టర్ చెకప్ కూడా చేసుకోవడం మంచిది ఈ యొక్క గురువు అతిసార సమయంలో కుంభరాశి వారు కాస్త నోరు కూడా అదుపులో పెట్టుకోవాలి తెలియకుండా మీరు చెప్పే కొన్ని మాటలు అది మీ యొక్క నిత్య జీవితంలో ఎఫెక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్త పడండి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నెల కుంభరాశి వారికి గోచార గ్రహస్థితి ప్రకారము ఎలా ఉన్నాయి ఫలితాలు అని చూస్తే కాస్త మిశ్రమ ఫలితాలను కూడా చెప్పచ్చు ఎందుకంటే ఏళ్నాడు శని యొక్క అవసాన దశలో ఉన్నారు మీరు పని దీంట్లో కొంచెం క్లుప్తంగా చెప్తే పనిలో కొంచెం భారం పెరుగుతుంది దానివల్ల ఉంటుంది క్రమశిక్షణ స్థిరత్వం ఇవన్నీ కావాలి ఉద్యోగంలో ఎలా ఉంటుందని మీ కృషికి ఉన్నత స్థాయిలో గుర్తింపు పొందుతారు అప్పుడే చిన్న చిన్న అపార్థాలు కూడా వస్తుంటాయి అసాంఘికమైనటువంటి కార్యకలాపాల్లో ఎక్కడ కూడా పాల్గొనకండి సీనియర్ మీ పనిని ప్రశంసిస్తారు మళ్ళీ మాస ద్వితీయంలో కాస్త ప్రెషర్ కూడా ఇస్తారు పదోన్నతి బోనస్ లేదా ట్రాన్స్ఫర్స్ ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి వారికి ఇంకొక నెల పోస్ట్పోన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి ప్రభుత్వ వర్గంలో ఉన్నటువంటి అదనపు బాధ్యతలు మీకు మీ స్ట్రెస్ పెరిగే అవకాశాలు ఉన్నాయి వ్యాపారాల్లో మంచి వ్యాపార లాభాలని కూడాను ఇరవై తారీఖు వరకు ఉంటుంది కొత్త కాంట్రాక్టులు మార్కెట్ విస్తన్న వంటి జరుగుతూ ఉంటుంది మీ వాత్సాధుర్యంతో వ్యాపారాన్ని అద్భుతంగా ముందుకు తీసుకెళ్తూ ఉంటారు విదేశీ వ్యాపారాలు కూడా కలిసి వస్తుంది ఇరవయో తారీఖు తర్వాత కాస్త తగ్గుముఖం పట్టే ఉన్నాయని కూడా చెప్పచ్చు ఇక ప్రైవేట్ రంగంలో ఉద్యోగం చేస్తున్నటువంటి స్త్రీ పురుషులు ఎవరికైనా కూడా పోటీదారులపై విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి మీ పనిలో క్రమశిక్షణ అనేది చాలా అవసరం అని కూడా చెప్పడం జరుగుతుంది కొత్త ఆఫర్స్ కూడా మీకు కొత్త లెటర్ కొత్త ఉద్యోగానికి ఆఫర్స్ కూడా వచ్చే అవకాశాలు చాలా కనబడుతున్నాయి రాజకీయ నాయకులు ప్రజాక్షేత్రంలో వెళ్ళేటప్పుడు చాలా అదుపులో ఉండాలి మీ నోరుని అదుపులో పెట్టుకొని ప్రయాణం చేయాలి గురు భగవానుడు బాగున్నాడు కానీ శని భగవానుడు ఇప్పుడిప్పుడే మిశ్రమమైనటువంటి ఫలితాలు స్టార్ట్ చేశారు కాబట్టి ప్రజలపై ప్రజలకు మీపై విశ్వాసం పెరిగే విధంగా మీరు మాట్లాడాలి బాధ్యతలు పొందే అవకాశాలు ఉన్నాయి ప్రసంగ శక్తి గౌరవం పెరగాలంటే ప్రజాక్షేత్రం వెళ్ళేటప్పుడు సైలెంట్గా వారికి కావలసినది మాత్రమే మాట్లాడాలని పెట్టుకోండి విదేశాల్లో ఉద్యోగం చేస్తున్నటువంటి ఉద్యోగస్తులకి చాలామందికి ఇబ్బంది పడుతున్న వాళ్ళకి అందరికీ కూడాను ఈ పదిహేనో తారీఖులోపు కాస్త కంఫర్ట్గా ఉంటుంది మళ్ళీ ఇరవై తారీఖు తర్వాత కాస్త ఇబ్బంది పడే అవకాశం ఉన్నాయి ఐటీ రంగంలో ఉన్న వారికి ఆన్సైట్ చేంజెస్ యోగం చాలా ఉన్నాయి స్ట్రెస్ కూడా ఉంటుందని కూడా క్లియర్గా బాగుంది తర్వాతను ఇక్కడ మీడియా రంగం వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలను కూడా చెప్పడం జరుగుతుంది క్రీడాకారులకి కుటుంబ విషయంలో సంతోషం పిల్లలపై విజయాలు పిల్లలకి విజయమంతా మీరు ఆనందంగా ఉంటుంది ఆభరణాలు కొనుగోలు చేస్తారు మీ యొక్క శ్రీవారి భర్త యొక్క సహకారం ఉంటుంది స్నేహపూర్వకమైనటువంటి వాతావరణం ఉంటుంది ఆరోగ్యపరంగా గైణిక రిలేటెడ్గా చిన్న చిన్న సూచనలు మాత్రం చూసుకోండి రైతులకి ఎగుమతి మీరు ఎక్స్ ఈ యొక్క మీ పంటలంతా కూడా ఎక్స్పోర్ట్స్ అయ్యే అవకాశాలు బాగా కనబడుతున్నాయని కూడా ఇక్కడ క్లియర్గా ఉంది అనుకూలమైనటువంటి సమయం చెప్పొచ్చు రియల్ ఎస్టేట్ రంగం వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు షేర్ మార్కెట్ ఈ నెల చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం ఇక్కడ కుటుంబ సభ్యుల్లో అన్నదమ్ముల మధ్య సఖ్యత లోపం అవ్వడం మాట పట్టింపులు పెరగడం ఒకనొక సమయంలో ఏంటి నాది అని క్వశ్చన్ మార్కులో కూడా మీరు పడిపోతారు కుంభరాశి మిత్రులారు కాస్త జాగ్రత్తగా ఉండండి జాగ్రత్త అనేది చాలా అవసరం కోర్టు కేసులు ఏమైనా ఉంటే కొంచెం మిశ్రమంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి ఈ చిట్ ఫండ్స్ బ్యాంక్ లోన్ ఇవన్నీ కూడా మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టి స్ట్రెస్ తెచ్చే అవకాశాలు ఉన్నాయి ఆర్థికమైనటువంటి డిసిప్లిన్ ఉండాలి జాగ్రత్త పడండి అదృష్టం ఇచ్చే రంగు నీలం మరియు తెలుపు రంగు మీకు చాలా కలిసి వస్తుంది అదృష్ట సంఖ్య ఈ నెల ఎనిమిది అని కూడా చెప్పచ్చు పశ్చిమ దిక్కు ప్రయాణాలు మీకు చాలా కలిసి వస్తుంది మీ యొక్క ఇష్టదైవం కులదైవం దగ్గరికి వెళ్ళి మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను వెలిగించండి దేవుడి దగ్గర ప్రార్థన చేయడం తప్ప వేరే అవకాశం లేదు కుంభరాశి మిత్రులారా ఈ నెల మీరు చాలా జాగ్రత్తగా అడుగు మీద అడుగు వేసి చేయవలసినటువంటి పనులే చాలా ఉన్నాయి కాబట్టి గురు భగవానుడు బాగున్నా శని భగవానుడి యొక్క మిశ్రమైనటువంటి ఫలితం ద్వారా కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఒపీనియన్స్ వస్తుంటాయి మనుషుల మధ్యలో భార్య భర్తల మధ్య సఖ్యత లోపం ప్రేమికుల మధ్య సఖ్యత లోపం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటుంది జాగ్రత్త పడండి మీ వయస్సు సంఖ్య ఎంత ఉందో అన్ని దీపాలను మీ ఇష్టదైవం కులదైవంలో దీపంలో దీ ఆ దేవాలయం కళ్ళి దీపం వెలిగించండి ఇంకనూ మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకున్న వాళ్ళు మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ మీ టైమ్ ఆఫ్ బర్త్ మీ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సాప్ చేయండి విజయ వస్తూ రకరకాలైన ఛానల్స్ రకరకాలైనటువంటి మాటలు అన్నీ వింటూ ఉంటే దేనిని వినాలి ఏది చేయాలి అనేది ఒక క్వశ్చన్స్లో అందరూ చూస్తుంటారు గోచార గ్రహస్థితులు అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క వ్యక్తి యొక్క స్త్రీ పురుషులందరినీ దృష్టిలో పెట్టుకొని చెప్పడం జరుగుతుంది ఈ యొక్క జాతకం అనేది ఈ గోచార గ్రహస్థితి ద్వారా మీ వ్యక్తిగత జీవితానికి ఒక ముప్పై నుంచి నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకున్నప్పుడు మాత్రమే సంపూర్ణ ఫలితం అనేది వస్తుంది మళ్ళీ చెప్తున్నాను జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను మీరు మిమ్మల్ని నమ్మండి మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేయండి జాతకాన్ని ఒక అడిషనల్గా నిత్య జీవితంలో ఒక పార్ట్గా పెట్టుకోండి కానీ జాతకమే జాతకమే జీవితం కాదు